ఫార్ములా ఇస్తున్నావు, నీకు బ్రెస్ట్ మిల్క్ రావట్లేదు అని కొందరు అన్నా కూడా వాళ్ళని ఏంటంటే బ్రెస్ట్ మిల్క్ బేబీకి సరిపోతున్నాయా లేదా, లీకేజ్ ఉంటేనే నీకు బ్రెస్ట్ మిల్క్ వచ్చినట్టు, లీకేజ్ లేకపోతే బ్రెస్ట్ మిల్క్ లేనట్టు. ఇంకోటి లీకేజ్ ఉంది స్టార్టింగ్లో, ఇప్పుడు లీకేజ్ అనేది కూడా డ్రాప్ అయిపోయింది. మిల్క్ సప్లై పెరగడం కోసమే నేను first step skin happy, milk supply ఇంకా పెరుగుద్ది ఫార్ములా ఇస్తూ ఉన్నాము. అలా ఇచ్చే టైంలో ఏం జరిగింది, దొండకాయ అండ్ బీరకాయ ఇవే తిని మిల్క్ రావాలి అంటే మాత్రం నాకైతే వర్కౌట్ అయ్యేసరికి చాలా తగ్గించేస్తాము. ఎందుకంటే ఈ ఫ్రూట్ తింటే పడదేమో. సరే మనం ఫార్ములా ఇస్తున్నంతసేపు ఎలా ఉంటుందంటే వాళ్ళకి కడుపు ఆ ఫుడ్ని అవాయిడ్ చేయడం బెస్ట్. ఇంకా బ్రెస్ట్ కర్డ్ వల్ల కూడా నాకు ఏం అవ్వలే, బేబీకి సర్ది, మన మిల్క్లో ఎక్కువ కంటెంట్ వాటరే ఉంటుంది. సో నోరు కూడా పచ్చిగా అంటే అంత తినాలనిపించదు కాబట్టి మనం ఇష్టంగా బేబీ అయితే అసలు ల్యాచ్ చేయడానికి కూడా అసలు కోఆపరేట్ చేయలే. Hello guys, welcome back to my channel. ఈ వీడియోలో how I switch from formula to breast milk journey అనమాట. ఈ 3 months journey గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్లో మనం హాస్పిటల్లో మీన్ డెలివరీ అవ్వగానే మిల్క్ సప్లై అనేది అంత స్పీడ్గా ఎవరికి రాదు. నాది సెకండ్ డెలివరీ కాబట్టి కొంచెం రావడానికి ఛాన్సెస్ ఉండే. బట్ ఎంత అయినా మనం స్టిచెస్ పెయిన్ కాబట్టి కూర్చొని ఇవ్వడం, పడుకొని ఇవ్వడం కూడా అంత కంఫర్టబుల్గా ఉండదు. సో డాక్టర్స్ అయితే కంపల్సరీగా ఫార్ములా అయితే సజెస్ట్ చేస్తారు. బేబీస్ కూడా మనం ఫార్ములా మిల్కే ఫీడ్ చేస్తాం. అలా ఒక 4 days feed చేసిన తర్వాత నేను ఇంటికి వచ్చే డిశ్చార్జ్ అయ్యి ఇంటికి రాగానే ఇంట్లో కూడా నా మిల్క్ అండ్ ఫార్ములా ఇస్తూ ఉన్నాము. అలా ఇచ్చే టైంలో ఏం జరిగిందంటే బేబీకి ఫార్ములానే ఎక్కువ వెళ్తుందని నాకు అనిపించింది. అప్పుడు ఏం చేశానంటే ఎక్కువ నా బ్రెస్ట్ మీద బేబీని పడుకోబెట్టడం, బ్రెస్ట్ టచ్ చేయడం, ఊరికే సక్ చేపిస్తూ ఉండడం, అంటే వాళ్ళకి సక్ చేయడం కూడా రాకపోయేది. ఇంకా మా బేబీ అయితే అసలు ల్యాచ్ చేయడానికి కూడా అసలు కోఆపరేట్ చేయలే. అలా ఇలా ఎలా అయినా చెయ్యాలి అన్నది నా కాన్సెప్ట్ ఉండే. సో ఇంకా బేబీని ఎక్కువసేపు నా దగ్గర పెట్టుకోవడం, ఇంకోటి ఏంటంటే నాకు చేసేవారు ఎవరు లేకపోవడం వల్ల బేబీని ఎక్కువ టైం నేనే టైం స్పెండ్ చేయడం జరిగింది. దానివల్ల ఏంటంటే బేబీకి నాకు బాండింగ్ ఎక్కువ ఉంటుంది. మీ అందరికి తెలుసు నాకు ఒక టాడ్లర్ ఉన్నారు, is 4.5 years old. వాడితో టైం స్పెండ్ చేసుకుంటే చిన్నోడితో కూడా చాలా టైం స్పెండ్ చేస్తుండే. త్రయాక్స్తోనే ఎక్కువ టైం స్పెండ్ చేసేదాన్ని. ఎందుకంటే మిల్క్ సప్లై పెరగడం కోసమే నేను first step skin to skin touch వల్ల నాకు బ్రెస్ట్ మిల్క్ అనేది పెరిగినాయి అనేది అర్థమైంది. ఇంకోటి ఏంటంటే పంప్ చేస్తూ ఉండడం వల్ల ఇంకా బేబీ ల్యాచ్ చేయడం, పంప్ చేయడం నాకు ఇవి చాలా బాగా యూస్ఫుల్ అయింది. నెక్స్ట్ వచ్చేసి ఫుడ్. ఫుడ్ కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఎవరైనా మీరు బ్రెస్ట్ మిల్క్ మీదనే ఉండాలి, ఫార్ములాకి అసలు స్విచ్ అవ్వద్దు అంటే ఫస్ట్ మీరు ఫుడ్ పైన కాన్సన్ట్రేట్ చేయాలి. ఇంకోటి వాటర్. మన మిల్క్లో ఎక్కువ కంటెంట్ వాటరే ఉంటుంది. సో వాటర్ అనేది ఎంత ఎక్కువ తీసుకుంటే అంత మనకే మంచిది. ఎందుకంటే మిల్క్ ప్రొడ్యూస్ అవ్వడానికి చాలా బూస్ట్ ఉంటుంది. మనం కూడా బ్రెస్ట్ మిల్క్ ఇచ్చిన ప్రతిసారి డిహైడ్రేట్ అయిపోతూ ఉంటాం. సో కంపల్సరీగా వాటర్ తాగడానికే ప్రిఫర్ చేయండి. అది మిడ్ నైటా నైటా అది ఏ టైం అయినా కానీ మీకు దాహం అనిపిస్తే కంపల్సరీగా తాగాలి. కొంతమంది పొట్టు వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది అని చాలా నెంబర్ ఆఫ్ థింగ్స్ చెప్తారు. Please don't believe in that. మెయిన్గా మన బాడీని స్ట్రెస్ లేకుండా ఒకటి అయితే చాలా ఇంపార్టెంట్ థింగ్. ఎందుకంటే స్ట్రెస్ ఉండడం వల్ల బ్రెస్ట్ మిల్క్ కూడా రావడం తగ్గిపోతుంది. ఎందుకంటే మనం ఫార్ములా ఇస్తూ ఉన్నంతసేపు ఎలా ఉంటుందంటే వాళ్ళకి కడుపు నిండుతుంది తప్పించి వాళ్ళకంటూ అంటే బాడీలో స్ట్రెంగ్త్ ఇవ్వడం కానీ, బోన్స్ స్ట్రాంగ్ అవ్వడం కానీ, ఇమ్యూనిటీ సిస్టమ్ కానీ ఎంతైనా లోగానే ఉంటుంది. బ్రెస్ట్ మిల్క్ అంత ఇంపార్టెన్స్ ఉంటుంది. అందుకే మదర్ మిల్క్ అనేది తాగిన పిల్లలు చాలా స్ట్రాంగ్ ఉంటారు అని అంటారు కదా. బ్రెస్ట్ మిల్క్ రావాలి ఖచ్చితంగా, నాకు నేను బ్రెస్ట్ ఫీడింగ్ వెయ్యాలి అని మనం ఫస్ట్ మైండ్లో పెట్టుకోవాలి. ఇంకోటి స్ట్రెస్ లేకుండా చూసుకోవాలి. మన సరౌండింగ్లో ఎక్కువ పాజిటివ్ ఉండేటట్టు ప్లాన్ చేసుకోండి. ఎవరైనా నెగటివ్ పీపుల్ వచ్చి మీకు ఏదైనా చెప్పినా విని విననట్టు వదిలేయడం బెస్ట్. మీకు ఫార్ములా ఇస్తున్నావు, నీకు బ్రెస్ట్ మిల్క్ రావట్లేదు అని కొందరు అన్నా కూడా వాళ్ళని పట్టించుకోవద్దు. మీ బాడీని మీరు నమ్మండి, అంతే. నేనైతే అదే ఫాలో అయినా, అదే నమ్మినా. ఎందుకంటే కంప్లీట్గా బ్రెస్ట్ మిల్క్ కనీసం 6 months to 1 year వరకు అన్నా మదర్ మిల్క్ ఉంటే చాలా బెటరు. ఇమ్యూనిటీ సిస్టమ్ కోసమే ఇదంతా కూడా. పిల్లలకి ఏది చేసినా ఇమ్యూనిటీ ఉంటే చాలు, వాళ్ళ లైఫ్ లాంగ్ మంచిగా ఉంటారు హెల్తీగా. ఇప్పుడు వచ్చేసి ఫుడ్ గురించి చెప్పాలనుకుంటున్నా. ఫుడ్ వచ్చేసి ఫస్ట్ డైలీ అర్లీ మార్నింగ్ కానీ, ఆఫ్టర్నూన్ కానీ, ఈవినింగ్ కానీ, నైట్ కానీ నేను జీరా, మెంతులు, ఇంకా కొంతమంది సోంపు యాడ్ చేస్తారు, నేనైతే సోంపు ఏమి యాడ్ చేయలే. జీరా, మెంతులు, ఓమా, ఈ మూడు ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఒక జార్లో మొత్తం ప్లేస్ చేసేసుకుంటా అనమాట. అన్నీ ఈక్వల్ క్వాంటిటీ తీసుకొని ఒక spoon, daily 1 spoon or 2 spoons, it depends on how అంటే it depends on ఎట్లా అంటే మీకు ఎంత తాగాలనిపిస్తుంది అన్న దాన్ని బట్టి నేను చేసుకుంటా. ఒక్క గ్లాస్ ఆఫ్ వాటర్లో 1 స్పూన్ ఆఫ్ ఈ మెంతులు, ఓమా, జీలకర్ర ఉన్న అది వేయాలి. వేసేసుకొని బాయిల్ చేసేసుకోవాలి. ఒక 10 మినిట్స్ బాయిల్, ఫుల్ ఫ్లేమ్లో పెట్టేస్తే 10 మినిట్స్లో బాయిల్ అయిపోతుంది. అంటే ఎలా బాయిల్ అవ్వాలంటే 1 గ్లాస్ ఆఫ్ వాటర్ పోసాం కదా, అది హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ లాగా అయిపోవాలన్నమాట. అయిపోయినాక అది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగడం బెస్ట్. మరీ టేస్ట్ అయితే దారుణంగా ఉంటుంది, టేస్ట్ అయితే అస్సలు బాగుండదు. బట్ మిల్క్ సప్లైకి అది చాలా బాగా పనిచేస్తుంది. ఎవరికైనా అది పనిచేస్తుంది, వీళ్ళకి వాళ్ళకని ఏముండదు, అందరికీ పనిచేస్తుంది. ఇంకో థింగ్ ఏంటంటే మీరు కనుక ఇంకా ఫుడ్లో దొండకాయ అండ్ బీరకాయ ఇవే తిని మిల్క్ రావాలి అంటే మాత్రం నాకైతే వర్కౌట్ అయితే అవ్వలే. ఈ వీటితో పాటు all type of vegetables except వంకాయ అండ్ ఆలు తినలేదు నేను, వంకాయ తినలేదు, గోంగూర ఇలాంటివి తప్పించి, బెండకాయ, ఈ మూడు తప్పించి మిగతా అన్ని వెజిటేబుల్స్ నేను తిన్నా. ఇంకోటి ఏది తిన్నా బేబీకి పడుతుందా లేదా చూసుకొని తినాలి. ఇంకోటి మోషన్ కూడా పిల్లలు ఫ్రీగా ఉండాలి, అంతేగాని ఇంకా కడుపు టైట్ అయిపోవడం, గ్యాస్ రిలీజ్ చేయడం ఇలాంటివి ఏమైనా ఉంటే ఆ ఫుడ్ని అవాయిడ్ చేయడం బెస్ట్. ఇంకా బ్రెస్ట్ మిల్క్కి అన్ని వెజిటేబుల్స్ తినడం వల్ల నాకు ఏది ఏం తగ్గలేదు. ఇంకా నాన్ వెజ్కి వచ్చేసరికి నేను కీమా ఎక్కువ తిన్నా, మటన్ ఎక్కువ తిన్నాను, చికెన్ కూడా నేను తిన్నా. నేను ఈ 3 తిన్న ప్రతిసారి నాకు మిల్క్ సప్లై బాగానే ఉంది, ఎప్పుడు డ్రాప్ అవ్వలేదు. ఇన్ కేస్ ఎప్పుడైనా డ్రాప్ అవుతుంది అని అనిపిస్తే ఈ జీరా అజ్వైన్ వాటర్ అయితే నాకు చాలా బెస్ట్గా పనికొస్తుంది. ఇంకా నేను సమ్టైమ్స్ ఏం చేశానంటే, ఇది రీసెంట్గా స్టార్ట్ చేసిన మిల్క్లో వెల్లుల్లి దంచి తాగడం. సమ్టైమ్స్ ఏం చేస్తున్నా అంటే డైరెక్ట్ వెల్లుల్లి
మిల్క్ బ్రెడ్ కూడా నాకు చాలా పనికొచ్చింది. మిల్క్ డైలీ ఒక 2 బ్రెడ్లు అయితే తినడం వల్ల మిల్క్ సప్లై చాలా హైగా ఉంది.
ప్రతి కర్రీలో వెల్లుల్లి ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. వెల్లుల్లి ఒకవేళ మీరు ఈ కర్రీలో తినలేకపోయినా, తినాలనిపించకపోయినా ఒక్క థింగ్ ఏం చేయొచ్చు అంటే జస్ట్ ఇలా దంచుకొని కారం ఉప్పు వేసుకొని అన్నంలో కలుపుకొని తినేసినా కూడా చాలు. ఎందుకంటే అది ఫస్ట్ 2 ముద్దలు అట్లా తినమని చెప్తారు. నేనైతే అలా కూడా చేసిన, నాకు అది కూడా బాగానే పనికొచ్చింది. ఇవి మెయిన్గా ఫుడ్. ఫ్రూట్స్ కూడా మనము ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు చాలా నెంబర్ ఆఫ్ ఫ్రూట్స్ తింటాం, డైలీ 1 ఫ్రూట్ అని మార్నింగ్ ఈవినింగ్ ఇలా తింటాం. బట్ బ్రెస్ట్ ఫీడింగ్కి వచ్చేసరికి చాలా తగ్గించేస్తాము. ఎందుకంటే ఈ ఫ్రూట్ తింటే పడదేమో, సర్ది అయిపోతుంది, అది అవుతుంది అని కొంతమంది ఇంట్లో వాళ్ళు కూడా చెప్పేవాళ్ళు ఉంటారు. But fruits are must. ఇప్పుడు మనం ఎంత మంచిగా తింటే బేబీకి అన్నీ న్యూట్రియంట్స్ వస్తాయి. మనం ఏం తినకుండా ఉట్టి లైక్ అన్నం కూర తింటే ఏమొస్తాయి, ఏం రావు కదా. ఈవెన్ నాకు చపాతీ తినడం వల్ల కూడా కొంచెం బెస్ట్ అనిపించింది. ఈవెన్ కుట్ల టైం మన స్టిచెస్ హీల్ అవ్వడానికి ఒకటి, ఇంకోటి ఏంటంటే బ్రెస్ట్ మిల్క్ దగ్గర కూడా నాకేమీ ప్రాబ్లం రాలేదు చపాతీ తినడం వల్ల. చపాతీ ఇంకా కర్రీస్ ఏవైనా నేను ప్రిపేర్ చేసుకుని తినేస్తున్నాను. ఇంకా టిఫిన్స్కి వచ్చేసరికి I'm eating all type of tiffins except chutneys తినడం ఆపేసినాను, పల్లీ చట్నీస్ తినడం ఆపేసినాను. ఇప్పుడు ఇంకా నాకు 3 months complete అయిపోయింది కాబట్టి కొంచెం లైట్గా స్టార్ట్ చేసిన తినడం, దానివల్ల కూడా ఏం ఎఫెక్ట్ అవ్వలేదు. పల్లీలు కూడా చాలా ఫైబర్ కాబట్టి ఇంకా 3 to 4 months తర్వాత తిన్నా ఏం పర్వాలేదు. ఇంకా మెయిన్గా పప్పులు వచ్చేసరికి చాలామంది అడుగుతారు ఈ క్వశ్చన్ అయితే, పప్పులు తింటున్నారా లేదా. నాది వచ్చేసి C-సెక్షన్ కాబట్టి 3 months తర్వాత పప్పులు తినొచ్చు, అది కూడా కందిపప్పు పల్సగా తింటే బెస్ట్. ఇంకా కర్డ్ అయితే నేను కర్డ్ కూడా తింటున్నా. కర్డ్ వల్ల కూడా నాకు ఏం అవ్వలే, బేబీకి సర్ది ఇది అని ఏం అవ్వలే. మెయిన్గా మన బాడీని మనం నమ్మాలి. నేనైతే అదొక్కటే బిలీవ్ చేస్తున్నా. బేబీకి ఫీడ్ ఇవ్వాలి అంటే ఫస్ట్ ఫుడ్ మంచిగా తినాలి, మన మైండ్ స్ట్రెస్ లేకుండా ఉండాలి. ఇంకొకటి ఏంటంటే నెగిటివ్ పీపుల్ని దూరంగా పెట్టేసుకొని మన బ్రెస్ట్ మిల్క్, మన ఫ్యామిలీ, మన బేబీ అనుకొని ఉంటే బెస్ట్. ఇవైతే నాకు బాగా పనికొచ్చాయి. లైక్ ఫుడ్ విషయంలో ఇదే తినాలి అదే తినాలి అని చాలా వీడియోస్లో చెప్తున్నారు, అది అందరి బాడీస్కి వర్కౌట్ అవ్వదు. మీరు మీకే ఈ ఫుడ్ తింటే పడుతుందా లేదా, నీకు బ్రెస్ట్ మిల్క్ తగ్గుతుందా పెరుగుతుందా అన్నది మీది మీకే తెలుస్తుంది. లైక్ ఓల్డెన్ డేస్లో దొండకాయ, బీరకాయ ఇవి రెండు, కీమా ఈ మూడు మాత్రమే ఎక్కువ చెప్తారు. బట్ అన్ని వెజిటేబుల్స్ నుంచి ఏవో ఒక న్యూట్రియంట్స్, విటమిన్స్ అయితే మనకు కంపల్సరీగా వస్తాయి. వాటి వల్ల కూడా బ్రెస్ట్ మిల్క్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఓన్లీ అవే తినడం వల్ల మీ నోరు కూడా పచ్చిగా అంటే అంత తినాలనిపించదు కాబట్టి మనం ఇష్టంగా తినాలి కదా ఏదైనా కూడా. మనం ఎంత హ్యాపీగా ఉంటే. మీరు ఇది అబ్జర్వ్ చేశారా లేదో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. If you are happy milk supply ఇంకా పెరుగుద్ది. If you are sad, ఏదో ఒకటి నెగిటివ్గా ఆలోచించడమో లేకపోతే ఏదైనా స్ట్రెస్ తీసుకొని ఎవరి గురించి అన్నా బాధపడడం ఇలా ఏమైనా చేశారనుకోండి, బ్రెస్ట్ మిల్క్ నిజంగానే డ్రాప్ అవుతూ వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే చాలామందికి ఒక డౌట్ ఉంటుంది. లైక్ నన్ను ఇన్స్టాలో ఫాలో కాకపోతే ఇన్స్టాలో ఫాలో అవ్వండి. అందులో నేను క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ పెట్టినప్పుడు చాలామంది క్వశ్చన్స్ అడిగింది ఇదే. ఇంకొకటి అందులో మొత్తం నేను pregnancy related and breast feeding రిలేటెడే పెడుతున్నాను ఆ ఇన్స్టాలో. సో అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఫస్ట్ ఇనిషియల్గా చాలా హెవీగా అనిపిస్తుంది బ్రెస్ట్, తర్వాత నాకు హెవీగా అనిపించట్లేదు. ఇంకోటి లీకేజ్ ఉంది స్టార్టింగ్లో, ఇప్పుడు లీకేజ్ అనేది కూడా డ్రాప్ అయిపోయింది అని అంటున్నా అని అడిగే క్వశ్చన్ ఇది. ఫస్ట్ స్టార్టింగ్లో నాకు కూడా లీకేజ్ ఉండే అండ్ హెవీ ఉండే, కానీ గ్రాడ్యువల్గా మంత్స్ పెరుగుతున్న కొద్దీ బేబీకి మిల్క్ అనేది ఎక్కువ కావాలి. అంటే న్యూబోర్న్ అప్పుడు తక్కువ తాగుతారు, తర్వాత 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 కొంచెం ఎక్కువ ఆకలి వేస్తుంది, ఎక్కువ తాగుతారు కదా. సో తాగినప్పుడు మన మిల్క్ సప్లై కూడా పెరగాలి. అది తగ్గిందనుకో మనకే ప్రాబ్లం కదా. సో తగ్గకుండా మెయింటైన్ చేసుకోవడం ఇంపార్టెంట్. ఇంకోటి ఏంటంటే అలా లీకేజ్ ఉంటేనే నీకు బ్రెస్ట్ మిల్క్ వచ్చినట్టు, లీకేజ్ లేకపోతే బ్రెస్ట్ మిల్క్ లేనట్టు అంటే it's wrong. And ఒక అది ఏమంటారు మిత్ అంటారు కదా, ఆ టైప్. అలా ఏం లేదు. నాకు కూడా లీకేజ్ అనేది సమ్టైమ్స్ జరుగుతుంది, జరగట్లే. కానీ కడుపు నిండా బేబీకి అయితే పాలు సరిపోతున్నాయి, అది ఒక్కటి హ్యాపీ అనిపిస్తుంది నాకు. లీకేజ్ లేకుండా హెవీ బస్ట్ అనిపిస్తుంది, హెవీగా అనిపించింది అనుకోండి అప్పుడే మిల్క్ ఉన్నట్టు, హెవీగా లేదు కదా మిల్క్ లేదు అంటే it's wrong. అలా ఏం లేదు. మన గ్రాడ్యువల్గా నేను ఇవి ఎలా చెప్తున్నా అంటే నేను కొన్ని డాక్టర్వి పెట్టే వీడియోస్ అండ్ నేను గూగుల్లో కూడా మీరు సర్చ్ చేయొచ్చు, దాంట్లో ఇన్ డీటెయిల్గా ఉంటుంది. మనం ఏది అయినా కూడా ఫస్ట్ స్ట్రెస్ తీసుకోకుండా మన బేబీకి మిల్క్ సరిపోవాలన్న మోటివేట్ చేసుకొని ఇస్తే అంతా సెట్ అయిపోతుంది. సో హెవీ బస్ట్ ఉంటేనే, లీకేజ్ ఉంటేనే మిల్క్ ఉంది అంటే మాత్రం నమ్మకండి. ఎవరైనా చెప్తే కూడా అది వేస్ట్, అది నమ్మకపోవడమే బెస్ట్. మీ బాడీని మీరు అండ్ మీ బాడీని మీరు లైక్ నమ్మాలన్నమాట. నమ్మితే నేనైతే అదే ఫాలో అయినా. నేను ఫస్ట్ నా బాడీని నమ్మిన తర్వాత బేబీకి సరిపోతుందో లేదో సమ్టైమ్స్ చాలాసార్లు అనిపించేది. కానీ ఇంకోటి ఏంటంటే బ్రెస్ట్ మిల్క్ బేబీకి సరిపోతున్నాయా లేదా, ఎస్ are no అన్నది ఇంకో క్వశ్చన్. చాలామందిలో ఉండే క్వశ్చన్ ఏంటంటే ఇదే. If your baby weight మంచిగా గెయిన్ అవుతుంది, ఇంకోటి యూరిన్ అండ్ మోషన్ మంచిగా పాస్ చేయడం, యూరిన్ వచ్చేసి 10 to 12 times డేకి పాస్ చేయడం చేసింది అనుకోండి, అది baby girl or boy whatever, ఏ జెండర్తో సంబంధం లేకుండా బేబీస్ మంచిగా ఇలాంటి వాటిల్లో మంచిగా పర్ఫెక్ట్ ఉన్నారంటే ఇంకా బేబీ తోపు అన్నమాట, ఇంకా మంచిగా ఉన్నట్టే, హెల్త్ వైజ్ అంతా బాగున్నట్టే. ఇంకోటి vitamin syrups time to time maintain చేయడం, విటమిన్ సిరప్స్ వేసుకోవడం, కోలిక్ పెయిన్ రాకుండా నేను ప్రీవియస్ షార్ట్లో కూడా పెట్టాను, లైక్ ఎలా మనం బేబీని మసాజ్ చేస్తే బేబీకి కోలిక్ పెయిన్ అనేది ఉండదు, గ్యాస్ ట్రబుల్ ఏమి ఉండదు. ఎందుకంటే మనం ఏ ఫుడ్ తిన్నా కొంచెమన్నా గ్యాస్ అనేది బేబీకి రావచ్చు, సో దాన్ని కూడా మనం తగ్గించవచ్చు. ఊరికే ఫీవర్ సిరప్స్ ఇట్లాంటివి వేసి బేబీని ట్రబుల్ చేయకుండా ఇలా చిన్న చిన్నవి చేసుకున్నా సరిపోతుంది. ఎప్పుడన్నా మీ బేబీకి లైక్ కడుపు టైట్గా అట్లా అనిపించింది అనుకోండి, ఓమా నోట్లో వేసేసుకొని ఒక మంచిగా ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తాగితే సెట్ అయిపోతుంది. తర్వాత మీరు ఫీడ్ ఇస్తారు కదా, అంతా సెట్ అయిపోతుంది. ఇంకో బేబీకి బాతింగ్ అండ్ మసాజ్, నేను బాత్ అండ్ మసాజ్ వీడియో కూడా నేను షేర్ చేశాను, మీరు చూడకుంటే చూడండి, డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. మసాజ్ ఎంత బాగా చేస్తే అంత బాగా వాళ్ళ డెవలప్మెంట్ అయితే ఉంటుంది. అదే నేను విట్నెస్ చేసిన కాబట్టి చెప్తున్నా. ఈవెన్ మీరు బాగా చేయించకపోయినా మసాజ్ మాత్రం కంపల్సరీగా చేయించండి. ఇంకోటి ఏంటంటే మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు అలా ఉంటారు కదా, అంటే వాళ్ళు కొంచెం గట్టిగా రాస్తారు, మనం అంత సున్నితంగా రాస్తాం కాబట్టి వాళ్ళతో ప్రిఫర్ చేయండి. అవి కూడా time to time massage and bath ఉంటే కూడా మంచి హాయిగా పడుకుంటారు. ఇక babies night routine and babies ఎలా అంటే ఎలా మనం డే నైట్ డిఫరెన్స్ చూపించాలి అండ్ వాళ్ళు పడుకోవడానికి ఏం చేయాలి. నేను కూడా మా బేబీ పడుకోవడానికి నేను చాలా చేశాను, అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇప్పటికే చాలా లెంత్ అయిపోయింది. ఈ వీడియో మొత్తం బ్రెస్ట్ మిల్క్ గురించి అండ్ బ్రెస్ట్ ఫీడింగ్ గురించి, like how I'm switched from formula to complete breast feeding అన్నది. I hope ఈ వీడియో మీకు కొంచెం హెల్ప్ఫుల్గా అనిపించింది. ఎవరైతే న్యూ మదర్స్ ఉన్నారో వాళ్ళకి షేర్ చేయండి, అండ్ ఆల్సో ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకి కూడా షేర్ చేయండి. దీని గురించి కొంచెం ఐడియా ఉంటుంది. I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. And bye.